Tollywood actress Nayanthara గారు రీసెంట్గా జరిగిన తన పిల్లల బర్త్డే ఫొటోస్ను తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. నయనతార గారు డైరెక్టర్ విఘ్నేష్ శివన్తో కలిసి కొన్నాళ్ళు రిలేషన్లో ఉన్నారు. ఈ జంట పెద్దల అంగీకారంతో 2022 జూన్ 9వ తేదీన వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. నయనతార గారు సరోగసి గర్భం ద్వారా 2022 సెప్టెంబర్ 26వ తేదీన కమల పిల్లలకు జన్మనిచ్చారు. తన పిల్లలకి ఉయిర్, ఉలగ్ అని నామకరణం చేశారు. రీసెంట్గా జరిగిన తమ పిల్లల బర్త్డేను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. మీరు నా ప్రాణం, నా ప్రపంచం అంటూ విఘ్నేష్ శివన్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. మలేషియాలోని ట్విన్ టవర్స్ దగ్గర తమ పిల్లలను భుజాన ఎత్తుకొని ఈ జంట ఫోటోలు దిగారు. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్లో కమల పిల్లలిద్దరూ చాలా క్యూట్గా కనిపిస్తున్నారు. ఫోటోలు చూసిన వారందరూ పిల్లలకు బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మీరు కూడా ఆ ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.